అంటే ఒక కంప్లైంట్ ఇయ్యంగానే ఏ విధమైనటువంటి ప్రాథమిక విచారణ, ప్రైమా ఫేసి ఏ విధంగా లేకుండా ఎవరి మీద అయితే అభియోగం పడిందో ఆ అభియోగం పడ్డటువంటి వ్యక్తిని బరబరా లాక్కొచ్చేసి స్టేషన్ లో వేసేసి కొట్టేసి అతని పదవులు తీసేసి అతన్ని జైల్లో వేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ నిజంగా బ్రిజ్ భూషణ్ శరణ్ కి వ్యతిరేకంగా ఏ ఆధారాలు లేకపోయినా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారన్నటువంటి ఏకైక కారణంతో గనక అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపి అతన్ని ఆ పదవిలో నుంచి తొలగించి భాజపాలో నుంచి సస్పెండ్ చేయగలిగితే రేపొద్దున భారతదేశంలో ప్రతి ఒక్క అవకాశవాది దీన్ని అవకాశంగా మలుచుకుని, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, వ్యాపారస్తుడు, బలం ఉన్నటువంటి వాడు దీన్ని అవకాశంగా మలుచుకుని ఏదో ఒక అమ్మాయిని తీసుకొచ్చి తన ప్రత్యర్థుల మీద, తన శత్రువుల మీద ఏ విధమైన ఆధారం లేకుండా వాడు ఒక ధర్నా చేస్తాడు. పోలీస్ స్టేషన్ ముందు 100 మందితో ధర్నా చేయడానికి ఒక 5 లక్షలు ఖర్చు అవుతాయి. 5 లక్షలతో అతని జీవితాన్ని నాశనం చేయొచ్చు కదా. అందుకని ఆధారాలు లేకుండా ఈ విధంగా అరెస్ట్ చేయడాన్ని ప్రతి సామాన్యుడు ఖండించాలి. మీరు ఆధారాలు ఇవ్వండి, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఒకవేళ ఆధారాలు ఇవ్వకుండా అరెస్ట్ చేయగలిగితే రేపొద్దున ప్రతి ఒక్కడు దీన్నే అవకాశంగా మలుచుకుంటాడు. SC ST.